Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది స్ట్రీట్ ఫుడ్ బెంగళూరులోని వివిపురం అని ఉంటుంది. అది మొత్తం ఆ స్ట్రీట్ అంతా ఫుడ్డే. మనకి ఏ ఫుడ్ కావాలితే ఆ ఫుడ్ మనకి అక్కడ ఉంటుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటంటే ఐస్ క్రీమ్స్ చేస్తున్నారు. చాలా వెరైటీస్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి. మన సైడ్ దొరకకపోవచ్చు ఇన్ని రకాల ఐస్ క్రీమ్స్. ఇది మ్యాంగోతో ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నాడు ఈయన. అది ఆర్డర్ పెట్టుకున్నాం మేము. అక్కడ చేసి అక్కడ మన ఎదురుగానే మనకి ఏ ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ చేసిస్తారు. అది చాలా బాగుంటాయి. ఇంకా ఐస్ క్రీమ్సే కాకుండా దోశలు, కుల్ఫీలు, ఇంకా మనకి ఫుడ్ స్ట్రీట్ అంటే ఏముంటాయంటే అక్కడ లేనిదంటూ ఏమీ లేదు. మనకు తినే ఓపిక ఉండాలి కానీ చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి. మన సైడ్ దొరికే అయితే మేము చూ చూడలేదు కానీ మన సైడ్ దొరకని ఫుడ్ గురించి ట్రై చేసాము. అక్కడైతే చాలా బాగున్నాయి. అంతా ఆ రోజు సాటర్డే మూలన అసలు ఖాళీయే లేదు. సాటర్డే సండే ఫుల్గా ఉంటుంది రష్గాన, వీకెండ్ కాబట్టి. బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఏదో ఒక ప్లేస్ చూడటానికి బాగుంటుంది సరదాగాన. ఇదేమో చాక్లెట్ ఐస్ క్రీమ్ అన్నమాట. చాక్లెట్ దాంతో తయారు చేస్తున్నాడు ఆయన. మాకు ఏది బాగుంటుందో తెలియదు కాబట్టి మా అల్లుడు అనిల్ ఆయన చెప్పారు, ఇది బాగుంటుంది తీసుకోండి అని ఆయన చెప్తే మేము అది ఆర్డర్ పెట్టాము. అయితే చాక్లెట్తో చేసిన ఐస్ క్రీమ్ అంటే దాంట్లో జీడిపప్పులు అవి వేసి చాలా బాగుంది. మ్యాంగో ఐస్ క్రీమ్ కంటే చాక్లెట్ ఐస్ క్రీము చాలా బాగుంది. ఇక్కడ బాక్స్లో పెట్టారు కదా, మనకి ఏదైతే ఏదైతే కావాలో అది మనం తినచ్చు, అంత బాగుంటాయి. ఆ స్ట్రీట్ అంతా ఫుడ్డే ఉంటుంది. నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. అక్కడికక్కడే మనకి తయారు చేసి అన్నీ ఇస్తారు. అది మ్యాంగోది అంత నాకు నచ్చలేదు కానీ ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసారు. నాకైతే టేస్ట్గా ఉంది. ఆయనకైతే మ్యాంగో ఐస్ క్రీమ్ నచ్చింది. వచ్చే జనాలందరూ ఐస్ క్రీమే కాకుండా దోశలు కూడా తింటున్నారు. దోశల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మన సైడ్ కూడా అన్ని రకాల దోశలు ఉండవేమో, అన్ని రకాల దోశలు ఇక్కడ ఉన్నాయి. బెంగళూరు చైనీస్ ఫుడ్ కూడా ఉంటుంది, నార్త్ ఇండియన్ ఫుడ్ అన్నీ ఉంటాయి.
ఇక్కడ.
మన ఇంట్రెస్ట్ని బట్టి మనకి ఏది కావాలో అది మనం తినచ్చు. కానీ ఫుడ్ బా ఫుడ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వెళ్తే వాళ్ళు అన్ని రకాలు ట్రై చేయొచ్చు. మనం అన్నీ ట్రై చేయలేం కదా. ఇక్కడ పాలతో చేసింది ఏదో తింటున్నాం, జ్ఞాపకం లేదు, చాలా బాగుంది. ఇది కూడా సన్న సేమియాలు ఉంటాయి కదా, అలాంటిది చాలా డిఫరెంట్గా చేసి ఇచ్చాడు. చాలా టేస్ట్గా ఉంది. ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నామంతే, ఇంకా అంతకంటే తినలేకపోయాం. బెంగళూరు వెళ్తే ఎప్పుడైనా ఫుడ్ స్ట్రీట్ని వెళ్ళండి, చాలా బాగుంటుంది.